లిమిటెడ్ కంపెనీ తరపున విలేకరులకు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు రెండు వేల పదిలో కంపెనీ సిక్స్టీ కేఎల్పిడి సిక్స్ మెగావాట్స్గా పవర్ ప్లాంట్గా స్టార్ట్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో నైంటీ కేఎల్పిడి ఈఎన్ఏ త్రీ మెగావాట్స్ పవర్ ప్లాంట్గా నడిపిస్కుంటూ మినిమైజ్ చేసి నడిపిస్తుంటూ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రెండు లక్షల కెపాసిటీ చేసి ఈరోజు మూడు నెలల క్రితము రెండు లక్షల కెపాసిటీ నడిపిస్తున్నాము రెండు లక్షల కెపాసిటీలో లక్షా పదివేలు లీటర్లు ఎథనాల్గా తొంభై వేలు లీటర్లు ఈఎన్ఏగా ఈఎన్ఏ అంటేనేమో ఫార్మా కంపెనీలకు లిక్కర్ కంపెనీలకు వెళ్తుంది ఎథనాల్ అంటే ఓఎంసి కంపెనీలకు వెళ్తుంది ఐఓసీలు కానీ బీపీసీలు కానీ హెచ్పిసీలు కానీ ఇలాంటి కంపెనీలకు అమ్ముతున్నాము గవర్నమెంట్కు ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఎథనాల్ అనే తీసుకొచ్చిందో ట్వంటీ పర్సెంటేజ్ పెట్రోల్ బ్లెండింగ్ అన్నో అలాగే దాన్ని మన మన వరకు ఎంత సాయం చేయగలుగుతాము ఎంత చేస్తామని మనము వన్ ల్యాక్ టెన్ థౌజండ్ డైలీ కన్జంప్షన్ వచ్చేటట్ల ట్వంటీ పర్సెంటేజ్లో మనం కూడా ఇంత షేర్ కలవాలని మిక్సింగ్ చేయించుకుంటూ నడుస్తుంది ఈ స్టే మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ ఎప్పుడైతే తీసుకొచ్చిందో ఇలాంటివి అరవై కంపెనీలు ఉన్నాయి అరవై కంపెనీలు మనం ఒక భాగస్వామ్యమైనందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అందరికి మరొకసారి ధన్యవాదాలు తొంభై వేలు లీటర్లు ఈయన్ని నలభై నలభై నుంచి ఎనభై టన్నుల వరకు సివోటు నలభై టన్నులు డైరీ డైరీ ఫీడ్ కానీ ఫిష్ ఫీడ్ కానీ ప్రాన్స్ ఫీడ్ కానీ మనం తయారు చేస్తాం డైలీ డైలీ నూట యాభై మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ పేరు ఎంప్లాయీస్ ఉన్నారు సిక్స్టీ ల్యాక్స్ ఎవరి వాళ్ళకు ఈ సంవత్సరం ఎక్స్పెక్టెడ్ చేస్తున్నాం ముందు రెండు వందల యాభై కోట్లు నైన్టీ కే ఉన్నప్పుడు ఇప్పుడు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు కంపెనీని పెంచడానికి ఆలోచన చేస్తున్నాం కంపెనీ అనేది చూస్తున్నాం కంపెనీ సైడ్ నుంచి చుట్టుపక్కల చేస్తున్నాము చెక్కపల్లి కానీ బెన్నూరు కానీ సంగీమ కానీ ఆజీపూర్ కానీ ఇలాంటి విలేజ్లకు మనం చేస్తున్నాము స్కూల్స్ చేస్తున్నాము ఇంకా ఎలాంటి వాటర్ సోర్స్ చేస్తున్నాము వాటర్ ప్లాంట్స్ చేస్తున్నాము ఏదన్నా ఎవరికన్నా ఇబ్బంది అవుతుంటే కూడా ఆ ఇబ్బందులు కూడా సాల్వ్ చేస్తున్నాం మాక్సిమం పబ్లిక్ కూడా ఇలాంటి ఏదన్నా ఈ నాలుగు విలేజ్లు సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటూ సిఎస్ఆర్ ఫండ్స్ ఇవి చేస్తున్నాం ఇన్ ఫ్యూచర్ మొన్నటి నుంచి కూడా సింధూర్ అయినప్పటి నుంచి పాల్గామ్ అయినప్పటి నుంచి రెండు లక్షల రూపాయలు ఎవ్రీ మంత్ డిఫెన్స్ కు సిఎస్ఆర్ యాక్టివిటీస్ అమౌంట్ టూ లాక్స్ టూ లాక్స్ పర్ మంత్ ప్రతి నెల సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చేస్తుంది వశిష్ట అనే బాబుది తెలిక అది చేసినందుకు ఆ ప్లాన్కి మంచి అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాం మా కంపెనీ మొత్తం వాళ్ళు శాలరీ వన్ డే శాలరీ ఇచ్చారు మా ఎంప్లాయీస్ మొత్తం ఎక్కువ కూడా ఇవ్వరు ఆ ప్లాన్ కూడా ఇరవై ఐదు లక్షల వరకు నా వరకు నేను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు మన ఆర్గనైజేషన్లకు తాండూరు ఆర్గనైజేషన్లకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే ఎప్పుడు నవ్వు నవ్వుతా భవిష్యత్ అన్నట్లు చేశారు చాలా ఎక్సలెంట్గా ఇంతవరకు ఎప్పుడు చూడలేను నేను నేను కూడా ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నా కానీ ముప్పై సంవత్సరాల తర్వాత మొన్న ఇట్లా మనము పిలుపునిచ్చినాక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వితిన్ టెన్ డేస్ లోపల జమ అవుతుంది ప్రతి ఆర్గనైజేషన్ అందరికీ కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను ఆర్బీఎల్ యాభై నుంచి రెండు మంది దాకా ఎంప్లాయీస్ ఎంప్లాయిస్ అంటున్నారు ఇంకా ముందు ఏమైనా కొత్త ప్రాజెక్టులు అనేటువంటి ఫ్యూచర్లో డిఫెన్స్ ఆలోచన దేశానికి ఏమన్నా చేయాలని డిఫెన్స్ అంటే పరికరాలు తయారీ కావచ్చు లేదు ఫ్యూయల్ మన దేశం కోసం ఏమన్నా అవసరం ఇప్పుడు ఎథనాల్ ఉంది ఎథనాల్ మన దేశం కోసం అవసరం ఎందుకంటే ఫారెక్స్ నిల్వలు అనేది మన దగ్గర తగ్గిపోతున్నాయి డాలర్ ఎనభై ఆరు రూపాయలకు వచ్చేది యాభై మూడు వేల కోట్లు ఇప్పుడు మేము ఇచ్చిన ఎథనాల్ నుంచి యాభై మూడు వేల కోట్ల డాలర్లకు మనకు బెనిఫిట్ అయింది ఇప్పుడు మనము థర్డ్ థర్డ్ ప్లేస్కి రావాలి ఇప్పుడు ఫోర్త్ ప్లేస్ ఉన్నాం మన ఇండియన్ ఎకనామీ ఫోర్త్ ప్లేస్ ఉన్నాం థర్డ్ ప్లేస్కి రావాలి ఫస్ట్ ప్లేస్కి రావాలి ఎందుకంటే మన దేశ జనాభా నూట నలభై ఐదు కోట్లు ఏ దేశంలో జనాభా లేదు నూట నలభై ఐదు కోట్లు ఉండి కూడా మనం థర్డ్ ఫోర్త్ ప్లేస్కి ఉండడం వేస్ట్ అనిపిస్తుంది ఫస్ట్ ప్లేస్కి రావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటాను